Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఫస్ట్ అయితే వరంగల్లో ఈ ఇయర్ అయితే నలభై అడుగుల వినాయకుడిని అయితే పెట్టారనమాట. అది మళ్ళీ మట్టి వినాయకుడిని అయితే పెట్టారు. చాలా బాగుంది. మేమైతే వెళ్ళి చూసొచ్చాము. అదే బ్లాగ్ అయితే ఉంటుంది. ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంది. అక్కడనైతే జనాలు కూడా చాలా వస్తున్నారన్నమాట. చూడడానికి అయితే సూపర్గా ఉంది. అక్కడ నుంచి అయితే రాబుద్ది కావడం లేదు, అంత బాగుంది. సో వీడియో చూపిస్తూ మీకైతే ఇంకా కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో వినాయకుని దగ్గరికి వెళ్ళే దారి అయితే ఇది అన్నమాట. ఇంకా ఫుల్గా నేనైతే అడ్రస్ అంతా కూడా క్లియర్గా చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళే దారిలో మొత్తం కూడా లైటింగ్ అయితే సూపర్గా ఉంది. అసలు వినాయకుడి విగ్రహం ఇలా నలభై అడుగుల మట్టి వినాయకుని విగ్రహం పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం వరంగల్లో అన్నమాట. ఇంకా చూసారా, ఇంకా ఫైనల్లీ వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పబ్లిక్ అంతా కూడా చాలా ఉన్నారనమాట, చాలా వస్తున్నారు. ఇంకా నైట్ వెళ్ళాం కాబట్టి ఫుల్ లైటింగ్ తోటి సూపర్గా ఉంది అసలు. అక్కడ నుంచి అయితే మాకైతే రాబుద్ది కావట్లేదు, అంత బాగుంది వినాయకుడి దగ్గర. వరంగల్లో ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఈ వినాయకుడికి ప్రత్యేకత కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఇంకా చూసారా, నలభై అడుగుల విగ్రహం అన్నమాట. ఇంకా ఈ విగ్రహం రెడీ చేయడానికి టూ మంత్స్ అయితే పట్టిందనమాట. ఇంకా ఇక్కడనైతే ఎంత పబ్లిక్ ఉన్నారంటే అసలు ఫుల్గా వస్తున్నారు. అందరు కూడా ఫోటోలు దిగడం, అలాగే ఇంకా సెల్ఫీలు దిగడము, ఇలానే అందరైతే చాలా బాగుంది విగ్రహం అయితే. ఇంకా చూసారా ఎంత బాగుందంటే మాకైతే అసలు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుందన్నమాట. ఇంకా దగ్గర నుండి చూస్తే ఇంకా మాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే ఒక వన్ అవర్ అక్కడే ఉండిపోయాము. చూసారా, ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని వచ్చి ఇంకా బయట నుంచి అయితే వీడియో తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడే ఉండి వీడియోలు తీసుకోవడం వల్ల ఇంకా పబ్లిక్ అంతా కూడా బాగా అవుతారని చెప్పేసి అక్కడ దగ్గరలో అయితే ఇంకా ఫోటోలు దిగకుండా ఇంకా బయట నుంచి అయితే దిగమని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఈ వినాయకుడికి ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మనకు వినాయకుడిని పెట్టిన ప్లేస్లోనే నిమజ్జనం కూడా అక్కడే అనమాట. ఎందుకంటే ఇది వినాయకుడిని తీసుకు వెళ్ళడానికి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా నిమజ్జనం కూడా అక్కడే చేస్తారంట. ఈ వినాయకునికి ప్రత్యేకత ఇదన్నమాట. మనకు ఎక్కడ ఈ వరంగల్లో మనకు ఫస్ట్ టైం అన్నమాట ఇంత పెద్ద వినాయకుడిని పెట్టడం అయితే, మళ్ళీ మట్టి వినాయకుడిని పెట్టడం అయితే ఫస్ట్ టైం వరంగల్లో. అతిపెద్ద వినాయకుడు అంటే వరంగల్లో ఇక్కడే అనమాట ఫస్ట్ టైం పెట్టడం. చాలా బాగుంది. మీరు ఎవరైనా కూడా వరంగల్లో ఉన్న ఉన్నట్టయితే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా వరంగల్లో ఉన్నట్టయితే తప్పకుండా వెళ్ళి చూసి రండి. ఇంకా అడ్రస్ అంతా కూడా చెప్తాను. అడ్రస్ అయితే మనకు వరంగల్లో బట్టల బజార్ ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్కి ఎదురు గల్లీ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఎల్లం బజార్ వస్తుంది. ఎల్లం బజార్లో అయితే ఈ విగ్రహం ఉంటుందన్నమాట. చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా వెళ్ళి చూసి రండి. వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. సో వ్లాగ్ అయితే ఇదండి. ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. చూసి రండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో. నేను ఇంకా దూరం నుంచి కూడా తీస్తున్నాను అనమాట. నాకైతే అసలు రాబుద్ది కాలేదు అక్కడ నుంచి అయితే, చాలా బాగా అనిపించింది. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే నైట్ వ్యూ బాగుందని చెప్పేసి ఇంకా నైట్ వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో గణపయ్య దగ్గరికి వెళ్ళాము. అక్కడ కూడా ఒక ప్రత్యేకత ఉందన్నమాట. నెక్స్ట్ వ్లాగ్ అదే వస్తుంది, చూడండి తప్పకుండా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పబ్లిక్ చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారన్నమాట. ఫుల్గా వస్తున్నారు పబ్లిక్ అయితే. చూసారా, చూడ్డానికి ఎక్కడెక్కడో ఉన్న వారంతా కూడా వస్తూనే ఉన్నారు. అసలు ఎంత బాగుంది. ఇంక ఇక్కడ పబ్లిక్కి సెక్యూరిటీ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇక్కడ అంత డిస్టర్బెన్స్గా కాకుండా ఇంకా చూసుకుంటున్నాను అన్నమాట. అలా చూసుకోవడం వల్లే కొంచెం అక్కడ ప్లేస్ అనేది ఉండడం వల్ల కొద్దిసేపు టైం స్పెండ్ చేయగలుగుతున్నాం అన్నమాట. ఇంకా చూసారా, ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే ఇంకా వచ్చేసాము. చూసారా ఎంత బాగుందో. మీరు ఎవరైనా వరంగల్లో ఉన్నవారైతే తప్పకుండా వెళ్ళి చూసి రండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నిజం చెప్తున్నాను, అక్కడి నుంచి అయితే రాబుద్ది కాదు అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా వినాయకుడి ముందు ఇంకా చిన్న వినాయకుడు ఉన్నాడు. అంటే మామూలుగా కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ చిన్నగా, అది కూడా చిన్నగా చాలా బాగుంది. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా విజిట్ కాండి, చాలా బాగుంది వినాయకుడు అయితే. నిజం చెప్తున్నాను, మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే అంత అర్థం చేసుకోవాలి అన్నమాట. చూసారా పబ్లిక్ అయితే చాలా ఉన్నారు, వస్తూనే ఉన్నారు. వీడియోలు ఫోటోలు ఇవే అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నలభై అడుగుల విగ్రహం, మట్టి విగ్రహం, అందుకే అందరు కూడా వస్తున్నారు. నచ్చితే తప్పకుండా చూడండి.